హలో ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహస్వామి మన తెలంగాణలో ఎంత ఫేమసో మీకు తెలుసు. సో యాదగిరిగుట్ట తర్వాత మరి అంతటి ఆధ్యాత్మికంగా అనిపించే టెంపుల్ ఏదంటే ఇక్కడ వెల్జాల్ గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అవునండి, ఇక్కడ గుట్టపైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. మీరు చూస్తున్నది ఎంట్రన్స్ అండి. సో మనము గుట్టపైకి సీసీ రోడ్ ఉంటుంది, మనం వెహికల్స్ కూడా వెళ్తాయి. మీరు చూస్తున్నారు కదా, అక్కడ ఫంక్షన్స్ చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఇది మొత్తం గుట్ట అండి. గుట్ట పైననే మొత్తం టెంపుల్ అనేది ఉందండి. సో ఇప్పుడు రీసెంట్గా కొత్తగా కట్టారు టెంపుల్ కూడా. చూస్తున్నారు కదా, చాలా చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ మొత్తం చల్ల గాలి, ప్రశాంతత వాతావరణం. సో దైవత్వం ఉట్టిపడేలా ఇక్కడికి మీరు వచ్చారంటే ఖచ్చితంగా మేము ప్రశాంతమైన మనసుతో వెళ్తారండి. సో చూస్తున్నారు కదా, మెట్ల దారి అండి ఇది. సో పక్కన మీకు రెండు కొండల మధ్యన వాటర్ చెరువు ఉంటుందండి. అది చాలా చాలా అద్భుతం అండి. అసలు రెండు కళ్ళు చాలా అనుకోండి. చూసారు కదా ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో. సో ఇలాంటి యాదగిరి గుట్ట తర్వాత ఇలా అంతటి ఆధ్యాత్మిక అండ్ ప్రశాంతమైన టెంపుల్ ఏదైనా ఉందంటే నాకు తెలిసి ఈ వెల్జల్ గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. చూశారు కదా, ఇక్కడ ఉన్నది వచ్చి మెట్ల దారి అండి. దాని తర్వాత మనం ఇలా లోపలికి వెళ్తామండి. లోపలికి వెళ్తే లోపల చాలా అద్భుతంగా ఉందండి. సో గుడిని కొత్తగా కట్టారు. సో కొత్తగా కట్టారు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ హోమాలు కూడా చేసుకోవచ్చు. చూశారు కదా హోమగుండాలు. సో ఇక్కడికి వచ్చామంటే చల్లని వాతావరణం, చల్ల గాలి, సో చాలా చాలా బాగుంటుంది. చూశారు కదా, మిగతా దేవుళ్ళు విగ్రహాలతో పాటు మనకు వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి అనేది విష్ణుమూర్తి అవతారం కాబట్టి సో విష్ణుమూర్తి, సో విష్ణు విగ్రహం కూడా ఇక్కడ ఉందండి. సో అతని నామాలు కూడా ఉన్నాయి. సో విష్ణుమూర్తి నామాలు. సో మనం ఇప్పుడు ఒక్కసారి చూస్తే మళ్ళీ గుడి లోపల నుంచి చుట్టూ చుట్టూ మొత్తం పచ్చని ప్రదేశాలు, కొండలు, వాటర్. మీరు అక్కడ చూస్తున్నారు కదండి, అది వచ్చేసి ఇక్కడ ఏమన్నా ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ చేస్తే అక్కడ నివాసితులు ఉండడానికి రూమ్స్ అన్నమాట. సో ఇప్పుడు మనం చూస్తున్నాం రేకులది, అది వచ్చేసి ఉండడానికి నివాసం అన్నమాట. సో ఇక్కడ వ్రతాలు చేసుకోవచ్చు, హోమాలు చేసుకోవచ్చు. ఇక్కడ ఖాళీ ప్రదేశం ఉంది కదా, గుట్ట చెప్పినట్టుగా మ్యారేజెస్ కూడా చేసుకోవచ్చు. సో మన గుడి చుట్టూ ప్రదక్షిణలు తిరిగే ఆ ప్రదేశం అండి ఇది. సో ఇక్కడ దేవుడు ఎప్పుడో వెలిసినప్పటికీ కొత్తగా టెంపుల్ని నిర్మించారు. సో నార్మల్గా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ప్రదక్షిణలు చేయడం వలన ప్రశాంతమైన మనసు ఏర్పడుతుంది. సో ఇక్కడ కూర్చోవడానికి అనుకూలమైన ప్రదేశం ఉంది. సో మొత్తం పాలిష్ బండలతో ఉందండి. సో చూశారు కదా, చాలా చాలా బాగుంది. కాబట్టి మీరు తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి. మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలనిపించే విధంగా ఫీల్ అయి వెళ్తారు. మీరు ఖచ్చితంగా వచ్చి దైవ దర్శనం చేసుకొని మనసుని ప్రశాంతంగా ఉంచుకొని మీరు మళ్ళీ మళ్ళీ ఈ టెంపుల్కి రావాలనుకునే విధంగా ఫీల్ అయి వెళ్తారు. సో చూస్తున్నారు కదా, అదే అండి మనం మండపం, పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు అక్కడ. సో పెళ్ళి ఇంకా వచ్చేసి శ్రీ వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నిత్యార్చన, అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చన, శ్రీ చక్రార్చన, అన్ని రకాల శాంతులు, హోమాలు, ప్రత్యేకంగా పౌర్ణమి రోజు చండీ హోమము, విశేషంగా ప్రతి నెల అమావాస్య రోజు సంపుటిత శ్రీ సుక్తి హోమం, అన్ని రకాల ముహూర్తములు చెప్పబడును, జ్యోతిష్యం, జాతకం చెప్పబడును, సత్యనారాయణ స్వామి వ్రతం జరపబడును, అక్షరాభ్యాసం చేయబడును. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు ఇక్కడ చేస్తారండి. మంచి ప్రదేశము, అనువైన ప్రదేశము. సో పైన కొండ పైన చూశారు కదా, ఎంత మంచిగా చేశారో. ఇది మనకు కింద రథాలు పెట్టే రూమ్ అండి. వ్రతాలు, సత్యనారాయణ వ్రతం అనేది చేస్తారు. ఇక్కడ కూర్చోవడానికి మంచి కూర్చోవడానికి అనువైన ప్రదేశం, పక్కన చెట్లు, గ్రాస్ అండ్ సీసీ రోడ్డు, ఎక్కడ కూడా మట్టి ఉండదండి. చాలా చాలా బాగుంటుంది. సో చూసారు కదా టెంపుల్. అందరికీ thank you అండి, వీడియో పూర్తిగా చూసినందుకు. మీరు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారని కోరుకుంటున్నాను. సో అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.